ఈ విచారణకి దాదాపుగా ఐదు నుంచి పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని వాళ్ళు దేమే పేపర్ అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను రేవంత్ రెడ్డి గారు మీరు మీ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా మీ మీద ఏసీబీ కేసు ఉన్నది కాబట్టి నా మీద ఏసీబీ కేసు బనాయించిన నీ మీద ఈడీ కేసు అయింది కాబట్టి నా మీద ఈడీ కేసు పెట్టినాం ఏం ఇబ్బంది లేదు నువ్వు అంటే దొరికినవి నేనంటే నిజాయితీ పరుణ్ణి ధైర్యం ఉండని కాబట్టి ఎదుర్కొంటా కానీ ఈ ఐదు కోట్లు పది కోట్లు ప్రజాధనం ఏదైతే వృధా వృధాగితున్నదో ఆ పది కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా ఇంకొక ఐదు వందల మంది రైతులకు రుణమాఫీ చేయొచ్చు ఆ పది కోట్ల రూపాయలతో దాదాపు రెండు వేల ఐదు వందల మంది పెద్ద మనుషులకు పెన్షన్లు ఇవ్వచ్చు అందుకే రేవంత్ రెడ్డి గారికి నేను ఒక ఆఫర్ ఇస్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారు నీకు నిజాయితీ ఉంటే నీకు ధైర్యం ఉంటే ఒక పని చేద్దాం నేను తయారుగా ఉన్నా నువ్వు ముందుకురా జడ్జి గారు ముందు కూర్చుందాం ఏసీబీ జడ్జి అయినా హైకోర్టు న్యాయమూర్తి గారైనా లేదా మీకు ఇష్టమైన న్యాయమూర్తి ఎవరి ముందైనా కూర్చుందాం మీ మీద ఏసీబీ కేసు ఉంది నా మీద ఏసీబీ కేసు నీ మీద ఈడీ చార్జ్ షీట్ చేసింది నా మీద ఈడీ విచారణ జరుగుతున్నది మీరు మొత్తం ఈ టీవీలు అన్నీ ఉన్నాయి కదా మొత్తం మీడియా ఉంది కదా లైవ్ టీవీ పెట్టండి నేను రేవంత్ రెడ్డి గారు ఇద్దరం కూర్చుంటాం న్యాయమూర్తి ముంగట మీరు ఏ ప్రశ్న అడగండి కేసుకు సంబంధించి ఆయన కేసు నా కేసు ఇద్దరికి లైవ్ డిటెక్టర్ పరీక్ష పెట్టండి ఇద్దరికి కూడా లైవ్ డిటెక్టర్ పరీక్ష పెట్టండి మొత్తం రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా ఒక యాభై లక్షలో ఇరవై లక్షల రూపాయలు ఒడిసిపోతుంది లేకపోతే ఈ పది కోట్ల రూపాయలతోని అనవసరంగా ప్రజాధనం దుర్వినియోగం అయ్యే విధంగా ఇంతమంది ఉన్నతాధికారుల టైం వేస్ట్ అయ్యే విధంగా ఇంతమంది మీడియా సంస్థల టైం వేస్ట్ అయ్యే విధంగా ఈ కక్ష సాధింపు విచారణ మంచిది కాదు నేను రెడీగా ఉన్న రేవంత్ రెడ్డి నీకు ధైర్యం ఉంటే ముందుకు రాల్స్ ప్యాలెస్ లో అయినా సరే లేదా న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే ఏసీపీ న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే కోర్టులో అయినా సరే లేదా ఈడీ ఆఫీస్ లో అయినా సరే ఎక్కడైనా నేను లైవ్ డిటెక్టర్ పరీక్షకు సిద్ధం నువ్వు కూడా రా ఇద్దరం కూర్చుందాం దొంగెవరో ఎవరేందో ఎవరి నిజాయితీ ఏందో రాష్ట్రం మొత్తం చూస్తుంది నీకు ధైర్యం ఉంటే వెంటనే నిర్ణయం తీసుకో డేట్ నువ్వే చెప్పు టైం నువ్వే చెప్పు ప్లేస్ నువ్వే చెప్పు నేను వస్తా నిజాయితీగా నా చేయిస్తా నువ్వు లైట్ డిక్టెక్టర్ పరీక్ష పెట్టి నువ్వు కూడా పెట్టుకొని కూర్చో ఎవరు ఏందో రాష్ట్ర ప్రజలకు తేలుతుంది సరే ఈ కేసు విషయానికి వస్తే విచారణ జరుగుతా ఉంది ఇప్పుడే నేను చెప్పాను విచారణకు ఇంకా ఎన్నిసార్లు రమ్మన్నా వస్తా ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తా ఎన్ని రకాల పరీక్షలు పెట్టినా భరిస్తా ఎందుకంటే నిజం నిజాయితీ అల్టిమేట్ గా ధర్మం గెలుస్తుంది హైకోర్టులు ఉన్నాయి సుప్రీం ఉన్నాయి లోకల్ కోర్ట్స్ ఉన్నాయి న్యాయమూర్తుల మీద విశ్వాసం మాకుంది ముమ్మాటికి ఈ రోజు కాకపోతే ఇంకో నాలుగు రోజులకు వాస్తవాలు ప్రజలకు తెలుస్తాయి తప్పకుండా న్యాయం గెలుస్తుంది విశ్వాసం నాకుంది మాకు ఇవాళ ఇక్కడ ఇంతమంది వచ్చి సహకరించిన మా మిత్రులు మా పార్టీ నాయకులు మా కార్యకర్త కార్యకర్తలు మా మీడియా మిత్రులు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు మనం తప్పు చేయలేదు తప్పు చేయబోము ఎట్టి పరిస్థితుల్లో అయింది అర పైసా అవినీతి కూడా జరగలేదు అదే మాట ఎనిమిది గంటలు వాళ్ళు అడిగిన అదే మాట చెప్పిన తప్పు చేసి ఉంటే రుజువు చేయండి ఏ శిక్ష వేసినా సిద్ధం అని చెప్పి కూడా వారికి చెప్పిన ఆల్ హావ్ సెడ్ ఆల్ హావ్ సెడ్ టు ద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ టుడేస్ దట్ ఐ విల్ కోఆపరేట్ ఫుల్లీ ఐల్ విల్ కోఆపరేట్ ఓల్ హార్టెడ్లీ ఐ విల్ కోఆపరేట్ ఫుల్లీ कॉल मी हाउ एवर मेनी टाइम्स मी आई एम गोइंग टू बी देर एंड वॉट एवर इन्फॉर्मेशन दे वॉन्ट फ्रॉम मी आई एम है सेम क्वेश्चन टूडील वेयर इज द केसर वेर इज देश यहां से अगर एक पैसा गया कहीं तो उसे एक पैसे का अकाउंट दूसरे तरफ है तो इसमें फ्रॉड कहाँ है करप्शन कहां है मनी अगर सब महफूज है तो लॉन्डरिंग कहां हुआ है मनी लॉन्डरिंग कहां से आता है मैंने यही सवाल ए से पूछा ईडी से भी पूछा उम्मीद करता हूं क्योंकि अल्टीमेटली वी ऑल हैव टू बिलीव इन द जस्टिस सिस्टम ऑफ आर ग्रेट कंट्री एंड एज अ लॉ अबाइडिंग सिटीजन एज अ सिटीजन ऑफ दिस कंट्री हु फॉर्मली बिलीव दैट इंडियन कॉन्स्टिट्यूशन गिव्स मी माई राइट्स माई सिविक राइट्स आई बिलीव दैट नो मैटर वॉट लेवल ऑफ political vendetta, what level of malified intention the Chief Minister has, I have no problem. But I do have one offer to give to the Chief Minister of Telangana.